డాన్ బోస్కో నవజీవన్ హైదరాబాద్ రామంతపూర్లో గత కొన్ని సంవత్సరాల నుంచి కుక్కుగా పనిచేస్తున్న దెవర కుమారీ యొక్క పుట్టినరోజు వేడుకలను ఫాదర్సు మరియు బ్రదర్సుతో పాటు విద్యార్థులు, తోటి ఉద్యోగస్తులతో కలిసి నిరాడంబరంగా ఆనంద మహోత్సవాల మధ్య పుట్టినరోజు వేడుకలను నిర్వహించడం జరిగింది. ప్రార్థన చేసి సందేశం ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో ఫాదర్స్ మరియు బ్రదర్స్ తంబి, మైగ్రేషన్ టీం కొమ్ము తిరుపతి, తోటి ఉద్యోగస్తులు గడ్డం రాధిక, హరిత, వార్డెన్ సిద్దిపోగు పవన్, కె స్వప్న, జయశ్రీ, మెడికల్ డిపార్ట్మెంట్ జ్యోతి, లక్ష్మి, నిర్మల, జాన్సన్, విద్యార్థులు గణేష్, మధు, రామ్, షాభష్, సాయి, సాయి విఘ్నేషు, శివ, సాత్విక్ తదితరులు పాల్గొన్నారు. అందరూ దెవర కుమారీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు మా కుమారక్క జన్మదినం జరుపుకుంటుండగా తన కోసం ప్రార్థన చేద్దాం. తన కుటుంబ సభ్యుల గురించి ప్రార్థన చేద్దాం. ముఖ్యంగా తనకు ప్రేమించి ఇచ్చిన ఇద్దరు చిన్నారి బిడ్డల గురించి ప్రార్థన చేద్దాం. వారి చదువుల్లో వారికి మంచి జ్ఞానాన్ని, తెలివిని చక్కనివ్వాలని ప్రార్థన చేసుకుందాం. అలాగే వారు చేయబోయే పనుల్లో వారికి తోడునడిగా ఉండాలని, ఆ పనిలో ఎలా ఎల్లవేళ ఆ దేవాతి దేవుడు తోడునడిగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. అలాగే కుమారక్కకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి,
Happy birthday to you. Happy birthday to you, dear Akka. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you, dear Akka. Happy birthday to you. Long life to you. Long life to you. Long life to you, dear Akka. Happy birthday to you. Happy birthday, Akka.
మందే చాక్లెట్ మొత్తం. మా ముగ్గురు నాకు ఫోటో తీయన్నా. పీపుల్స్ అన్నమాట మేము.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.